వ్యూవర్స్ అందరికీ నమస్కారములు. మన ఛానల్ని ఫస్ట్ టైం వాచ్ చేస్తున్న వ్యూవర్స్ అందరూ కూడా వెదర్ రిలేటెడ్ అప్డేట్స్ కోసం తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మన ఛానల్ మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే మన ఛానల్ వచ్చే వెదర్ అప్డేట్స్ కానీ ఇన్ఫర్మేషన్ కానీ మీకు త్వరగా వేగంగా వచ్చే అవకాశం ఉంది. నాపై మీరు కురిపిస్తున్న ప్రేమకు, అభిమానానికి, మన ఛానల్పై మీరు చూపిస్తున్న ఆదరణకు నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు. ఇక బంగాళాఖాతంలో మనకి ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. దీని ప్రభావంతో 17వ తారీఖు నుంచి ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం ఉంది. ఆ జిల్లాలు ఏంటి అనే దాని గురించి ఈ వీడియోలో క్లియర్ కట్గా చూద్దాం. అలాగే చలి తీవ్రత ఏ ఏ ప్రాంతాల్లో అధికంగా ఉండే అవకాశం ఉంది, చలికి ప్రజలు తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అనే దాని గురించి కూడా ఈ వీడియోలో మాట్లాడదాం. అలాగే చివరి వారం భారీ తుఫాన్ ఏర్పడుతుందని మనము నవంబర్ 3వ తారీఖు నుంచి కూడా చెప్తున్నాం. సేనియర్ తుఫాన్ వల్ల తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా ఏపీలో, ముఖ్యంగా రాయలసీమ, దక్షిణ కోస్తాలో పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు పడటానికి అవకాశాలు 25 నుంచి 30వ తారీఖు మధ్యలో ఉన్నాయి. కాబట్టి రైతులందరూ వీలైనంత వరకు వరి కోతలు ముగించుకునే ప్రయత్నం అయితే చేయండి. ఇక ముందుగా తుఫాను గురించి మాట్లాడుకుందాం, ఆ తర్వాత చలి తీవ్రత గురించి, ఆ తర్వాత 17వ తారీఖు వర్షాల గురించి మాట్లాడుకుందాం. ముందుగా మనకి ఒక భారీ అల్పపీడనం 20వ తారీఖు ఏర్పడబోతుంది. 22వ తారీఖుకి వాయుగుండంగా మారే అవకాశం అయితే ఉంది. 25వ తారీఖు ఇది తుఫాన్గా మారే అవకాశం ఉంది. దీని ప్రభావంతో 25వ తారీఖు నుంచి 30వ తారీఖు మధ్యలో ఒకరోజు అటు ఇటులో ముఖ్యంగా ఏపీలోని పలు ప్రాంతాల్లో భారీ వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు తీసుకోండి, వీలైనంత వరకు కోతలు ముగించుకోండి. తుఫాన్ ఏపీ వైపుగా, తమిళనాడు వైపుగా రాకపోతే ఏపీకి ఎక్కువగా నష్టం ఉండదు. కానీ ఏపీ లేదా తమిళనాడు వైపుగా వస్తే తీవ్రమైన నష్టం రైతులు చూసే అవకాశం ఉంది. దీన్ని దృష్టిలో పెట్టుకుని వీలైనంత వరకు కోతల్ని 23, 24లో లోపులోనే ముగించుకుని వీలైనంత వరకు మీ ధాన్యాన్ని అమ్ముకునే ప్రయత్నం అయితే చేయండి. చివరి వారం ఒక తుఫాన్ అయితే ఉంది, దాని గురించి మళ్ళీ సపరేట్ వీడియోలో అప్డేట్ అయితే ఇస్తాను. ఇక ప్రస్తుతం మనం చూసుకుంటే తెలుగు రాష్ట్రాల్లో చలి తీవ్రత ఎక్కువగా ఉండబోతుంది. వచ్చే వారం పాటు చాలా ప్రాంతాల్లో రాత్రి సమయంలో పగటిపూట 15 డిగ్రీలు కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు, 10 డిగ్రీల కంటే తక్కువగా ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం ఉంది. ముఖ్యంగా తెలంగాణలోని ఉమ్మడి ఆదిలాబాద్, అలాగే ఇటు హైదరాబాద్తో పాటుగా రంగారెడ్డి, నిజామాబాద్, కరీంనగర్ ఈ జిల్లాల్లో చాలా చోట్ల 15 డిగ్రీల కంటే తక్కువ ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. అలాగే ఏపీలోని ఉమ్మడి విశాఖ జిల్లాలో చాలా ప్రాంతాల్లో 10 డిగ్రీల వరకు కూడా తక్కువలో ఉష్ణోగ్రతలు నమోదయ్యే అవకాశం అయితే ఉంది. కాబట్టి తెలుగు రాష్ట్రాల ప్రజలు అలర్ట్గా ఉండండి. చలి తీవ్రత చాలా ప్రాంతాలు అధికంగా ఉండే అవకాశం అయితే ఉంది. ఇక ముఖ్యంగా మనం చూసుకుంటే బంగాళాఖాతంలో ఒక అల్పపీడనం ఏర్పడుతుంది. ఇది ముఖ్యంగా 17వ తారీఖుకి శ్రీలంక దిగువ ప్రాంతంలో ముఖ్యంగా ఇది చేరుకోవటం వల్ల, అలాగే ఈశాన్య ఋతుపవనాలు రెండు కూడా బలపడటం వల్ల మనము 17, 18, 19, 20వ తారీఖులో మనము నెల్లూరు జిల్లా, తిరుపతి జిల్లాలో భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. చిత్తూరు జిల్లా, అన్నమయ్య జిల్లా, అలాగే కడప జిల్లాతో పాటుగా ముఖ్యంగా ప్రకాశం జిల్లా, అలాగే ఇటు బాపట్ల జిల్లాలో మనకి మోస్తారు నుండి భారీ వర్షాలు చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఈ జిల్లాలకు మాత్రమే కొంచెం ఎక్కువ వర్ష సూచన అయితే ఉంది. ముఖ్యంగా మనం చూసుకుంటే కావలి కానీ, నెల్లూరు కానీ, బిట్రగుంట పరిసర ప్రాంతాలు కానీ, అలాగే తిరుపతి కానీ, సూళ్లూరుపేట, గూడూరు, నాయుడుపేట, వెంకటగిరి, సత్యవేడు, అలాగే ఇటు ముఖ్యంగా శ్రీకాళహస్తి ఈ ప్రాంతాలు, ఒంగోలు ఈ ప్రాంతాల్లో కొంచెం భారీ వర్షాలు చూసే అవకాశం ఉంది. రైతులందరూ అప్రమత్తంగా ఉండండి, జాగ్రత్తలు అయితే తీసుకోండి. మిగిలిన జిల్లాల్లో కొంత మ్యాక్సిమం తక్కువగానే ఉంటుంది, చలి తీవ్రత మాత్రమే పరిమితం అవుతుంది. కానీ ఈ జిల్లాలకు మాత్రం వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. కాబట్టి రాయలసీమలోని ముఖ్యంగా పలు జిల్లాల్లో ఉరుములు మెరుపులతో కూడిన వర్షాలు ఉండే అవకాశం ఉంది. సీమ ప్రజలు అలర్ట్గా ఉండండి. ఉమ్మడి ప్రకాశం, నెల్లూరు జిల్లా, అలాగే ఉమ్మడి గుంటూరు జిల్లాలోని కోస్తా ప్రాంతాల్లో మనకి ఎక్కువగా 17వ తారీఖు నుంచి 20వ తారీఖు మధ్యలో వర్షాలు ఉంటాయి. మిగిలిన జిల్లాలు తెలంగాణకి ఎక్కువగా వర్షాల ముప్పు లేదు, ఉత్తరాంధ్రకి లేదు. కానీ చివరి వారం తుఫాను ముప్పు ఉంది. రైతులందరూ దీన్ని దృష్టిలో పెట్టుకోండి. కాబట్టి నెల్లూరు, తిరుపతి, చిత్తూరు, అలాగే ఒంగోలు, అలాగే కడప పరిసర ప్రాంత ప్రజలు, రైతులు వర్షాలకి రెడీ అవ్వండి. చాలా రోజుల తర్వాత మనకి ఈ ప్రాంతాల్లో 17వ తారీఖు నుంచి భారీ వర్షాలు మనం చూసే అవకాశం అయితే ఉంది. అలాగే ముఖ్యంగా మనం చూసుకుంటే ఈరోజు, రేపు, ఎల్లుండి కూడా అక్కడక్కడ మనకి ఉమ్మడి చిత్తూరు, అలాగే ఇటు ముఖ్యంగా ఉమ్మడి నెల్లూరు జిల్లా, ప్రకాశం జిల్లాలో పలు ప్రాంతాల్లో అక్కడక్కడ చెదురుమదురుగా వర్షాలు ఉంటాయి. కాబట్టి ఒక్కసారిగా వాతావరణం మారుతుంది. రైతులు దీన్ని దృష్టిలో పెట్టుకోండి. మన ఛానల్ని మొదటిసారి చూస్తున్న ప్రతి ఒక్కరూ వెదర్ అప్డేట్స్ కోసం సబ్స్క్రైబ్ బటన్ మీద క్లిక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. తుఫాన్ గురించి నేను సపరేట్ వీడియోలో ప్రతిరోజు కూడా రైతులందరికీ అప్డేట్ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. సేనియార్ తుఫాన్ దూసుకొస్తుంది, రైతులందరూ అప్రమత్తంగా ఉండండి. వీలైనంత వరకు త్వరగా కోతలు ముగించుకోండి. 25 తర్వాత మనకి వర్షాలు మొదలయ్యే అవకాశం అయితే ఉంది. 26 ఆ ప్రాంతంలో తీరాన్ని తాకే అవకాశం అయితే ఉంది. కాబట్టి ప్రస్తుతానికి మాత్రం తెలంగాణకి, ఉత్తరాంధ్ర, మధ్య ఆంధ్రకి అంత వర్ష సూచన లేదు. కానీ చివరి వారం చాలా నష్టం జరిగే అవకాశం అయితే ఉంది. ఇది ఏపీ, తమిళనాడు వైపుగా రాకపోతే మాత్రం రైతులకి కొంత నష్టం తగ్గినట్లు ఉండే అవకాశాలు అయితే ఉన్నాయి. ఏం జరగబోతుంది అనేది నేను నెక్స్ట్ వీడియోలో అప్డేట్ ఇస్తాను. Thank you అండి.